Hi, this is Flora Saini, and I want to congratulate Volga Videos for reaching 18 million subscribers. Oh my God. Mwah!
మీ లైఫ్లో ఎవరికైనా స్పెషల్ thanks చెప్పుకోవాలి, నేను ఈరోజు ఇక్కడ ఉన్నాను అని అంటే, apart from your parents, film పరంగా ఎవరన్నా ఉన్నారా అంటే ఏం చెప్తారు?
ఫిలిం పరంగా
వీళ్ళకి నేను రుణపడి ఉన్నా, వాళ్ళ పలానా రోజు వాళ్ళు లేకపోతే ఈ రోజు నేను ఇక్కడ లేను అనేటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నారా?
యాహ్! ఉన్నారు. అంటే లేకపోతే లేననే స్టేజ్ అట్లాంటిది ఏం లేదు కానీ, బట్ ప్రతి స్టెప్‌లో నాకు సపోర్టివ్‌గా ఉన్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. ఒకటి ఇక్కడనే మన గ్రీన్ లైన్స్ దగ్గర బేగంపేటలో ఒకటి డెక్కన్ స్టూడియోస్ అని ఉండే.
ఓకే.
ఆ డెక్కన్ స్టూడియోస్ అది green mat and dubbing studio.
Okay.
అక్కడ చాలామంది యాక్టర్స్, రైటర్స్ వచ్చి ఒక ప్లాట్‌ఫామ్ లాగా ఉంటుండే.
ఓకే.
సో అక్కడ ఉన్న వాళ్ళందరికీ thanks చెప్పుకోవాలి. దాని హెడ్ సూర్య అని ఉంటాడు. ఆయన, పవన్ అండ్ నీలేష్ అన్న అని, బాలు అన్న అని. బాలు అన్నకి ఇంకా స్పెషల్ thanks చెప్పాలి. ఎందుకంటే నాకు సినిమా వచ్చింది బాలన్న త్రూగా.
ఓకే.
అంటే బాలు అన్న అక్కడే ఉంటుండే.
అవునా?
ఆయన చాయ్ బిస్కెట్లో అప్పుడు లైన్ ప్రొడ్యూసర్గా చేస్తుండే.
ఓకే.
సో అక్కడ ఆడిషన్స్ ఉన్నాయని తెలిసి, అరే ఇక్కడ ఆడిషన్స్ ఉన్నాయి వెళ్ళి ఇవ్వు, ఆయన చాలా సపోర్ట్ చేస్తుండే. సో ఆయన వల్ల నేను అక్కడికి వెళ్ళిన తర్వాత మనం ఆడిషన్ నచ్చితే తీసుకుంటారు, అది వేరే విషయం కానీ, సో ఆయన బాగా సపోర్ట్ చేస్తుండే ఇప్పటికీ. వాళ్ళు మొన్న వాళ్ళు అండ్ నాకు స్టార్టింగ్లో ఇప్పుడు ఇదే ప్రీ వెడ్డింగ్ షోకే పిఆర్ ప్రమోషన్స్ చేసిన హౌస్ఫుల్ డిజిటల్స్ వాళ్ళంతా నా ఫ్రెండ్స్. వాళ్ళు కూడా ప్రతి దాంట్లో అసలు వాళ్ళు ఏం ముందు వాళ్ళు కూడా యూట్యూబ్ కంటెంట్ అవి ఇవి చేస్తుండే.
ఓకే.
సో నరేంద్రకి రాయాలి, నరేంద్ర మంచి యాక్టర్ అని చెప్పి వాళ్ళ ఎంకరేజ్మెంట్, సాయి ప్రకాష్, వినీత్, సందీప్ అని ఉంటుండే. అండ్ ఇంకొక పర్సన్ నాకు ఎప్పుడైనా ఇట్లా బాధగా అనిపించినప్పుడు కొంచెం నాకు అప్లిఫ్ట్ ఇచ్చేది బద్దం రాజశేఖర్ రెడ్డి అని. ఇప్పుడు తను కూడా డైరెక్టర్ అవుతున్నాడు.
Oh! Okay. Super.
Yeah, ఆయనకి స్పెషల్ thanks వీళ్ళందరికీ.
<laughs> సూపర్.
వీళ్ళు లేకపోతే నేను లేను అనే స్టేజ్ కాదు కానీ వీళ్ళందరు సపోర్ట్ త్రూగా అయితే ఇక్కడ దాకా వచ్చిన అదైతే ఉంది ఖచ్చితంగా.
Support. అదేంటి ముగ్గురు ఆడిషన్‌కి పిలిచారంట సేమ్ లొకేషన్ ఖాజాగూడ అని చెప్పి మీరు చూస్తూ అరే ఇప్పుడు 1, 2, 3, 3 ఆడిషన్‌లు చేసేది ఒకటేసారి అని అనుకున్నారా?
అదే ఒకటే ఆఫీస్ నుంచి మూడు వచ్చాయి కాల్స్.
అవును.
ఒకళ్ళు చేసింది ఇంకొకళ్ళకి తెలియదు.
తెలీదు పాపం. ఆ!
అది ఆ సినిమాకి ప్రొడక్షన్ డిజైనర్గా ఫనీ అన్న అని చేసింది. అన్న నాకు ముందు నుండి తెలుసు.
ఆ!
పరాక్రమం అని బండి సరోజ్ అన్న సినిమాకి
ఏంటి మీరు ఫ్యాన్ అన్నారా ఆయనకి? ఆ! ఓకే.
మంచిగా అనిపిస్తుంది ఆయన సినిమా.
ఓకే.
ఆ బండి సరోజ్ కుమార్ అన్న నేను అందులో చిన్న రోల్ చేసిన అప్పుడు పరిచయం అన్న.
హ్మ్.
అన్న ఈ సినిమాకు కూడా చేస్తుండే, అరే ఈ అబ్బాయి బాగా చేస్తాడు అని చెప్పి ఆయన నరేంద్ర నేను ఒక ఆఫీస్ చెప్తా అక్కడికి రా అని అన్నాడు.
హ్మ్.
సరే అన్న ఓకే అని.
ఓకే.
ఆ సినిమాకే కో డైరెక్టర్ రామ్ చరణ్ అన్న అని ఉంటాడు.
ఓకే.
ఆయన కూడా నాకు ముందు నుంచే తెలుసు. అంటే ఇక ఫిలిం సర్కిల్స్లో మనం ఉన్నప్పుడు కాంటాక్ట్స్ ఉంటాయి కదా.
ఓకే. అవును. అవును.
ఆయన కూడా పిలిచి గురు నువ్వు నాకొక వీడియో వచ్చింది. ప్రొడ్యూసర్ గారు చూసారు నీ వీడియో. ఈ అబ్బాయిని పిలిపించండి అన్నాడు. అంటే అప్పుడు నేను కొంచెం ఈ మీసాలు, గడ్డం అంతా తీసేసున్నా. ప్లెయిన్. ఇది నువ్వేనా కాదా అనిపిస్తుంది.
ఒక చిన్న డౌట్ వచ్చింది.
నువ్వేనా అని అడిగిండు. ఆ!
ఆ!
లేదు నేనే అన్నా అన్నా. ఓహ్! సూపర్ అయితే నువ్వు ఒకసారి ఇక్కడికి రా అని చెప్పి ఆయన లొకేషన్ పంపాడు. తర్వాత ఈ సినిమాకి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ ప్రశ్నే అన్న అని ఉంటాడు. ఆయన డైరెక్ట్ కాల్ చేసి మేము పలానా ప్రొడక్షన్ హౌస్ నుంచి కాల్ చేస్తున్నాము. ఖాజాగూడలో ఆఫీస్ ఉంది వచ్చేయండి అని. ముగ్గురు లొకేషన్స్ పంపిర్రు. ఓకే. ఒకటే రోజు వచ్చింది. ఓకే. 3 సినిమాలు 3 డిఫరెంట్ మూవీస్ నుంచి వచ్చిందేమో అనుకోని నేను అన్నీ చూసా.
3 సినిమాలు ఎస్.
అంటే నేను దాన్ని పర్టిక్యులర్‌గా ఇట్లా జూమ్ చేసి లొకేషన్ చూడలేదు. మామూలుగా ఇట్లా ఓపెన్ చేస్తే ఖాజాగూడ అని ఉంటది కదా!
అవును.
ఆ ఏరియా. ఖాజాగూడ, ఖాజాగూడ. ఓహ్! ఓకే. 3 ఒకటే దగ్గర ఉన్నాయి. అట్‌లీస్ట్ రెండన్నా ఆ!
టైం సేవ్ అవుతుంది.
టైం అట్‌లీస్ట్ ఓ రెండన్నా సినిమాలు కొట్టాలా అని చెప్పి <laughs> 3 అక్కడనే ఉన్నాయి.
ఒకదాని తర్వాత ఒకటి చేయొచ్చు. <laughs>
అక్కడనే ముగ్గురు కనిపించిర్రు.
ఓకే.
ఓకే. ముగ్గురిది ఒకటే సినిమానా అనుకున్నా.
<chuckles> కానీ మీకు అక్కడే తెలిసిపోతుంది ఎంత స్ట్రాంగ్‌గా మీకు అందరూ అనుకుంటున్నారు పర్టిక్యులర్‌గా తినే చెయ్యాలి, తినే చెయ్యాలి అని.
అవును. అంటే అప్పటికి అయితే నేను స్టార్టింగ్ పోయినప్పుడు ఇంకా ఫిక్స్ అవ్వలే. ఎందుకంటే నేను తెలంగాణలోనే ఇచ్చిన ఆడిషన్. డైరెక్టర్‌కి నమ్మకం లేకుండే ఫస్ట్.
అదే నేను అందుకే అన్నా, చాలా పర్టిక్యులర్‌గా ఉన్నారు కదా! అప్పుడు భయం వేసిందా?
ఆ! చాలా అయింది. అయింది. అదే చెప్తున్నా.
స్టోరీ చెప్పిన తర్వాత బాగా ఎక్కడ కనెక్ట్ అయ్యారు అసలు? ఎందుకంటే ఎంటైర్ ఫిలిం నేను తిరువీరు హీరో అని నేను చెప్పను, ఎందుకంటే you both are heroes of the film, actually hero heroines of the film.
Yeah!
But వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. End of the day the big stars, big name కాబట్టి we have to consider. అంటే వాళ్ళు అంత బాగా మెప్పించారు అంటే ఎవరు అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరండి.
హ్మ్.
బీయింగ్ ఒక పొజిషన్లో ఉండి ఒక స్టార్డమ్ క్రియేట్ చేసుకున్నాక ఇప్పుడు నా అందులో నేను వీళ్ళని సపోర్ట్ చేస్తూ వీళ్ళని తీసే రోల్ అంటే చాలా తక్కువ మంది యాక్సెప్ట్ చేస్తారు, కమింగ్ టు తిరువీరు లాంటి వాళ్ళు.
హ్మ్. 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 హ్మ్.
సో నేను చాలా మంది దగ్గర నుంచి విన్నాను actually, sorry to interrupt you.
అంటే కంటెంట్. హ్మ్.
Cinema చూసిన తర్వాత తిరువీరు కదా హీరో అని అంటే చూడు, వెడ్డింగ్ చేయించుకుంటాడు చూడు, వాళ్ళే హీరో హీరోయిన్లు.
<chuckles>
నేను పర్టికులర్గా జనాల దగ్గర నుంచి విన్న మాట ఇది.
ఆ! యాహ్! కరెక్టే. బట్ లేదండి. అంటే సినిమా స్టోరీ రమేష్ అనే ఒక ఫోటోగ్రాఫర్ స్టోరీ అది.
అవును. అవును.
అతని లైఫ్‌లో ఒకడు ఆనంద్ అనేటోడొచ్చి వాడి త్రూ జరిగిన క్యావోస్ స్టోరీ అంతే.
అవును.
స్టోరీ తిరువీర్ అన్నదే, హీరో తిరువీర్ అన్ననే. ఇవన్నీ అందులో వచ్చే క్యారెక్టర్స్.
ఎగ్జాక్ట్లీ.
బట్ ఏం
బట్ ఆడియన్స్ పర్స్పెక్షన్ ఇలా ఉందని చెప్తున్నాను నేను.
యాహ్! అంటే అదే అంటున్నా.
యాహ్!
ఎందుకంటే కొంచెం ఎంటర్‌టైనింగ్‌గా కొంచెం వాడు ఈ కొంచెం వానికి ఎమోషన్స్ అవి ఇవి కొంచెం ఉండడం వల్ల కనెక్ట్ అయ్యిర్రు అని.
ఆ! ఆ!
కానీ యాహ్!
ఆ!
ఇది ఖచ్చితంగా రమేష్ అనే ఫోటోగ్రాఫర్ కథ. తిరువీరన్న is the hero.
హ్మ్.
మేమందరం అందులో వచ్చే క్యారెక్టర్సే.
<chuckles> అవును. You will accept that. నేను మీకు కూడా చెప్పేదేంటంటే పాయింట్ ఆఫ్ వ్యూలో జనాలు ఇలా అనుకున్నారని చెప్తున్నా అంతే.
ఆ! అదే యాహ్! నాకు తెలుసండి. తెలుసు.
అయితే రియల్ లైఫ్‌లో మీకు ఒకవేళ అలాంటి ఇన్సిడెంట్ రిపీట్ అయితే మీరు ఎంతలా రియాక్ట్ అవుతారు? అంత షూట్ చేయించుకున్నాక చిప్ మిస్ అయిపోయిందంటే how you will react to that?
ఏది?
నాకైతే పిచ్చి కోపం వస్తుంది. మామూలుగా కాదు.
కోపం అందరికొస్తది.
<laughs> ఆ!
నాకు గూడా వస్తది కోపం.
ఏం చేస్తాం, ఒక స్టేజ్ వరకు అట్లీస్ట్ తిట్టి వదిలేస్తాం, అంతకుమించి ఏం చేస్తాం?
అంతే.
పోయినాక ఏం చేస్తాం?
అంతే అంతే అంటారు.
Hello everyone, this is Chaitan Bharadwaj. Congratulations to Volga Videos for reaching 18 million subscribers. Please do subscribe, share and like.